Welcome to J seven T V News. A I T U C అనుబంధ తెలంగాణ బీడీ వర్కర్స్ ఫెడరేషన్ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యవర్గ కౌన్సిల్ సమావేశం అధ్యక్షురాలు కెవి అనసూర్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో లక్షలాది మంది బీడీ రంగంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేస్తున్నారని, బీడీ రంగంపై అనేక ఆంక్షలు విధించిన ప్రభుత్వాలు విదేశీ సిగరెట్లను మాత్రం అమ్మకాలకు నిషేధించలేదని, గతంలో అమెరికా లాంటి దేశంలో అక్కడి రాష్ట్ర ప్రభుత్వం బీడీలను నిషేధించి సిగరెట్ల అమ్మకాలు జరిగేలా చేసిందని, బీడీ టేకేదారులు కంపెనీలు ఇచ్చే కమిషన్ కాకుండా కార్మికుల నుండి నెలకు రెండు వేల నుండి మూడు వేల బీడీల కోత పెడుతున్నారని, అసలే కార్మికులకు చాలి చాలని వేతనాలకు తోడు దోపిడితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటీసీ భవన్లో ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీడీ జిల్లా ఫెడరేషన్ కార్యవర్గం కౌన్సిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే బీడీ కార్మికుల యొక్క సమస్యలు ఈ యొక్క కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదకొండు సంవత్సరాలు వెళ్ళి ప పన్నెండు సంవత్సరాలు పడే క్రమంలో ప్రధానంగా చూస్తే సిగరెట్ ఫ్యాక్టరీలకు కొమ్ము కాస్తూ బీడీ పరిశ్రమను కుంటి పట్టించే విధానంగా జిఎస్టీ తీసుకొచ్చడం జరిగింది. ప్రధానంగా ఇలా చూస్తే ఇలా జిఎస్టీతోని ఇలా కా ఆకు మీద తంబాకు మీద విచ్చలవిడి పెనుభారం మోపుతూ కార్మికుల ఒక నడ్డి విరిసే పరిస్థితులలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ప్రధానంగా కార్మికుల ఒక శ్రమ దోషానికి వ్యవహరిస్తూ ఉంది. ఇలా మేము అడుగుతా ఉన్నాం కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, ప్రధానంగా ఈ యొక్క కార్మిక చట్టాలు అనేటివి మీరు సాధించి పెట్టినటువంటి నలభై నాలుగు చట్టాలు కాదు. ఇలా కార్మికులకు పనిచేసే చోట కనీస వేతనాల చట్టం, నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలి కూలి పెరిగే చట్టాలను పూర్తిగా సవరణ చేసి వాళ్ళ ఒక మంజూరుకు తగ్గ విధానంగా ఆ ఒక సవరణ చేసే చట్టాలను పూర్తిగా తొలగించి పెట్టుబడిదారు వ్యవస్థకు మొగ్గు చూపుతున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, ఇలా చూస్తే ఆ ఒక పెన్షన్ సౌకర్యం కూడా పూర్తి స్థాయిలో కార్మికులకు ఇలా నూతన పెన్షన్లు కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి కార్మికులకు కనీస వేతనాల చట్టం, ఇలా కనీస పెన్షన్ ఇలా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలన్నప్పటికీ వాళ్ళ ఒక పెన్షన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇలా వాళ్ళ శ్రమ చేస్తూ బీడీ ఇలా చేసినటువంటి బీడీకి కూడా సరైనటువంటి మంజూరు రానటువంటి పరిస్థితి. ఇలా ఒక టేకదారు రెండు వందల బీడి రెండు వేల బీడి కోస్తూ ఆ ఒక కార్మికులకు చేసిన శ్రమలో ఇలా ఆకు తుట్టి, తంబాకు తుట్టి, దారం తుట్టి, ప్రతి ఒక్కటి తుట్టి పెట్టుకుంటూ కార్మికుల ఒక శ్రమను దోస్తున్నటువంటి పరిస్థితి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో వ్యవహరిస్తూ ఉన్నారు. టేకదారులకు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు ఒక కార్మికులు శ్రమ చేస్తున్నటువంటి ఈ ఆకు తుట్టి, తంబాకు తుట్టి వాళ్ళకు మంజూరులో కూడా ఇలా అవి కూడా కోతలు జరుగుతూ ఉన్నాయి. ఇలా కురుకురే ఫ్యాక్టరీలు కానీ ఇలా ఒక బీడీ పరిశ్రమ చే ఉన్నటువంటి వాళ్ళు కురుకురే ఫ్యాక్టరీల షాపులు పెట్టి అవి కూడా మంటగట్టడం జరుగుతూ ఉంది. ఇలా వాళ్ళు కూలీ చేసుకొని వాళ్ళు కొనుక్కొని తినలేరు అని చెప్పేసి మేము ఈ బీడీ పరిశ్రమను అడుగుతూ ఉన్నాం. ప్రధానంగా వాళ్ళకు ఇలా చేసే మంజూరు పైసలు పూర్తి స్థాయిలో అందించాలి, పెరిగిన మంజూర్లు కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితులలో ఇలా ఎవరిస్తూ ఉన్నారు. వెంటనే తక్షణమే వాళ్ళ ఒక శ్రమ వాళ్ళకు అందించని వెంటనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా సిద్ధమైన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. గతంలో బీడీ కార్మికులకు బీడీ కాలనీలు నిర్మించి వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కాగితాలు పరిమితం అయిపోయినాయి తప్ప ఎలాంటి బీడీ కార్మికులకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి బీడీ కార్మికుల కాలనీలు కానీ బీడీ కార్మికులకు అర్హులైనటువంటి వాళ్లకు వాళ్ళ విచారణ జరిపి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేది కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా కార్మికులకు బీడీ కార్మికులకు ఇందిరమ్మ ఇళ్లతో పాటు అప్పుడు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ యొక్క బీడీ కార్మికులకు అన్ని కూడా వసతులు కల్పించాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క సందర్భంగా కార్మికుల కోసం ఈ మధ్యకాలంలో కూడా ఫినిషింగ్ల కోసం కూడా సిరిసిల్లలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కూడా రూపొందించాలనే నిర్ణయం మీద జరుగుతూ ఉంది. ఈ కార్యవర్గం కార్యవర్గం కూడా భవిష్యత్ కార్యాచరణ కోసం ఉపయోగించుకున్న తర్వాత భవిష్యత్ పోరాటాల కోసం ఇవాళ సిద్ధమవుతున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.